యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోను మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీకు శ్రీ రాఘవేంద్ర స్వామి Mantralayam వెళ్తున్న భక్తులకు తెలిసిన సమాచారం ఇవ్వడం కోసం ఈ వీడియోను మీకు అందిస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా సెలవులలో వెళ్ళిన భక్తులకు కొంచెం దర్శనం సులభంగా జరుగుతుందని చెప్పచ్చు. Mantralayam వెళ్ళు భక్తులలో స్త్రీలు చీరలలో, పంజాబీ డ్రెస్సులలో, పురుషులు అయితే ధోతి, పంచ వేషధారణలో దర్శించుకోవాల్సి ఉంటుంది. Mantralayam స్వామివారి మఠాన్ని గుడిని ఆనుకొని మీకు ఇక్కడ తుంగభద్ర నది ప్రవహిస్తుంది. అలాగే ఇక్కడ మీరు స్నానం ఆచరించవచ్చు. అలాగే మీకు గుడికి దగ్గరగా టీటీడీ వారి వసతి గదులు ఉంటాయి. మీరు కావాలంటే ముందే బుక్ చేసుకోవచ్చు. గుడికి ఉత్తర వైపు మ్యూజియం ఉంటుంది. ఈ మ్యూజియంలో మన పుట్టుకకు సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే మానవ శరీరంలో ప్రతి అవయవానికి ఒక దేవుడు ఉంటాడని, దాన్ని ఎలా మనం చూసుకోవాలో చక్కగా వివరించారు ఇక్కడ మ్యూజియంలో. అలాగే గుడికి వస్తుంటే ఎడమవైపు పరిమళ ప్రసాదం, అన్నదానం సత్రం కూడా ఉంటుంది. మీకు గుడికి ముందే టిఫిన్ సెంటర్స్ ఉంటాయి. ఉదయం నుండి మీకు ఆరు గంటల నుండి దర్శనం ప్రారంభమవుతుంది. గుడి లోపల స్వామివారి తులాభారం కూడా ఉంటుంది. అలాగే ఎంతో విశాలమైన ఈ Mantralayamలో చూడటానికి చూపరులకు ఎంతో ఆకట్టుకుంటూ ఉంటుంది. తుంగభద్రా నదికి మనము వెళ్ళి ఉదయం పూట స్నానం ఆచరించవచ్చు. అలాగే అక్కడ దీపాలు వెలిగించడానికి అక్కడ అమ్ముతున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని ఒకటి యాభై రూపాయల చొప్పున అమ్ముతూ ఉంటారు. మీరు తీసుకెళ్ళి అక్కడ మంచిగా దీపాలు కూడా వదిలేయచ్చు. అక్కడ పురుషులు ధోతి వస్త్రధారణ మనకు చక్కగా అనిపిస్తూ ఉంటుంది. మీరు తప్పకుండా వెళ్ళేటప్పుడు ధోతి పంచ తీసుకుని వెళ్ళండి. అక్కడ దీపాలు కూడా మీరు వెలిగించడానికి ఎంతో సులభంగా ఉంటుంది. ఇంకా మీరు కనుక చూసుకుంటే ఈ సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా భక్తులు ఎందరో ఈ Mantralayamని దర్శించుకుంటూ ఉంటారు. వాళ్ళ మొక్కులను తీర్చుకుంటారు. ఏ విధంగా అంటే అడుగులు అడుగు వేసుకుంటూ అలాగే మోకాళ్ళ దండం పెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక్కడ ప్రదక్షిణ కూడా చేస్తూనే ఉంటారు. ఎప్పుడు చూసినా కూడా గుడి అంతా ఎంతో సందడిగా అనిపిస్తూ ఉంటుంది. మీరు కనుక చూస్తే ఈ సంక్రాంతి ఉత్సవాలలో భాగంగా స్వామివారిని ఊరేగింపు చేస్తున్నారు. అలాంటి సమయంలో మేము వెళ్ళడం జరిగింది. ఎంతో మాకు అద్భుతంగా అనిపించింది, సంతోషం అనిపించింది. మీరు.